హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ మీకు అదే ఫస్ట్ రోజు నుంచి చూపించమని మన యూట్యూబ్ మన సబ్స్క్రైబర్స్ అడిగారండి. మొదటి రోజు నుంచి ఒత్తులు చూపించమని, అది ఏ విధంగానో అనేది చూపిస్తా అండి. అమ్మవారి నవరాత్రుల్లో మొదటి రోజు నుంచి వెలిగించుకునే ఒత్తులు. ఈ జడపత్తి తీసుకున్నానండి. జడపత్తితో మీకు ముత్యాల ఒత్తి చూపిస్తానండి. మొదటి రోజు అమ్మవారికి పాడ్యం రోజు ముత్యాల ఒత్తి ఎలా వెలిగించుకోవాలో చూద్దామండి జడపత్తితో. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా గింజ తీసేసుకుని రెడీగానే ఉంచుకోవాలండి. ఉంచుకుని మనం ఇదే విధంగా మనం దీంతో ఇది చేసుకోవాలండి. పువ్వొత్తులు అంటాం కదా, పువ్వొత్తులు చేసుకుందామండి. అమ్మవారికి మొదటి రోజు కూడా పొంగల్ నైవేద్యం పెట్టి కట్టి పొంగలి ఈ విధంగా ముత్యాల ఒత్తిని వెలిగిస్తారండి. అలా వెలిగించుకోవచ్చు. మన వాళ్ళు అడిగారు, అడిగిన దానికి నేను చూపిస్తున్నానండి. ఈ విధంగా పువ్వొత్తులు చేసుకోవాలండి. అలాగా ఒక 9 పువ్వొత్తులు చేసి 9 ముత్యాల ఒత్తి ఎలాగనేది చూపిస్తా అండి. ఓకేనా అండి? మొన్న నేను శ్రీచక్రం ఒత్తులు దసరా నవరాత్రికి చూపిస్తే, అమ్మ మాకు మొదటి రోజు నుంచి వెలిగించుకునే ఒత్తులు చూపించండి అమ్మ, 9 రోజులు ఏ విధంగా అయితే వెలిగించుకోవాలో అని అడిగారండి సబ్స్క్రైబర్సు. అందుకని ఈ విధంగా వీడియో పెడదామని తీసుకొచ్చాను. ఈ విధంగా 9 చేసుకుందామండి. ఇందులో వెలిగించుకోవడం కోసం నేను ఈ పత్తిలో మనకి మొన్న వినాయక చవితికి మనం పూజ చేసుకున్నాం కదండి, కమలం పూలు వచ్చినాయి కదా, ఈ ఎరుపు కమలాలు. ఆ ఎరుపు కమలం పువ్వులతో దానికి తీగలు తీసి ఈ విధంగా నేను అట్టబెట్టుకున్నానండి దాచిపెట్టి. మనకు దీపావళికి అది కార్తీక మాసానికి ఇలాగా ఈ ఒత్తులతో తామర పువ్వులు, కాలువ పువ్వులది దారం తీసి అది ఆరబెట్టుకుని ఈ విధంగా పెట్టుకుని రెడీ చేసుకుని ఉంచుకున్నానండి. ఈ ఒత్తుల్లో పాటు వెలిగిస్తే మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అంటారండి పెద్దలు. అందుకని తామర ఒత్తులను కూడా కలుపుకొని ఈ విధంగా మనం పెట్టుకోవాలండి ఒక్కొక్క ముక్కను.
చిన్న చిన్నగా ముక్కలు చేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవచ్చండి. తామర దారం తీసి అలాగా ఆరబెట్టుకొని అట్టు పెట్టుకున్నానండి మొన్న వినాయక చవితికి. మనకు మళ్ళీ కావాలన్నప్పుడు మళ్ళీ తెచ్చుకోవాలి కదండి. మాకు ఇక్కడ దొరికేది కష్టం అండి, ఉత్తప్పుడు కథలు పండగలప్పుడే కదా. అది ఈ విధంగా ఇందులో పెట్టేసి ఇలాగా పువ్వొత్తికి చేసుకోవచ్చండి. పువ్వొత్తుల్లో పెట్టుకోవచ్చు, లేదా బారు ఒత్తులైనా పెట్టుకోవచ్చు. మనం అలా కనీసం ఒక 5 అన్నా పెట్టుకుంటే 5 ముక్కలన్నా పెట్టుకొని ఇలా పువ్వొత్తులు చేసుకుందామండి. ఈ విధంగా 9 ఒత్తుల్ని కూడా రెడీ చేసుకుందామండి. ఈ తామ్ర దారాన్ని లోపల పెట్టి 9 రెడీ అయిపోయినాయి చూసారా. 1 2 3 4 5 6 7 8 9. ఈ 9టికి కూడా ఇలా ఇప్పుడు మనం తీసుకున్నది జడపత్తి ఉంది కదండి, దాన్ని ఈ విధంగా బారుగా చూసారా, ఇలాగా మన విభూది గడ్డతో రాసుకుంటే బాగా చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయండి. లేదంటే మనం పీట చపాతీ పీట మీద కూడా పెట్టుకొని ఈ విధంగా ఒత్తిని చేసుకోవచ్చండి. చూసారండి, అలా అన్నమాట. ఇలా బారు ఒత్తి చేసుకుని ఈ బారు ఒత్తిలో ఇది పెడదామండి. ఈ ఒత్తిని పెట్టేసి ముత్యాల ఒత్తి కదండి, అదే ఈ విధంగా వస్తుందండి ముత్యం ఒత్తి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ముత్యం ఒత్తి ఇలా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఇలా పెట్టుకున్నాం. అలా అన్నీ చేసుకొని పెట్టుకున్నానండి రెడీగా. ఇంకోటి కూడా చూపిస్తాను. ఈ బారు ఒత్తులు కూడా అన్నీ రెడీగా పెట్టుకుని ఈ విధంగా ఒక్కొక్క దానికి కలిపి ఇలా పెట్టుకోవాలండి. పైన తీగ పెట్టుకొని మనం ఈ పైన ముత్యాన్ని, లోపల ముత్యాన్ని అలా పెట్టాలండి. పైన డొప్ప అన్నమాట, లోపల ముత్యం అన్నమాట.
ఈ విధంగా అయితే 9 ముత్యాల ఒత్తి రెడీ చేసుకుందామండి. 9 ముత్యాలు కూడా ఇలా పెట్టుకుందామండి. ఈ విధంగా చూడండి, ముత్యాల ఒత్తులు 9 రెడీ చేసుకున్నామండి. వీటిని ఇప్పుడు మనం ఇలాగా దారంతో కట్టేసుకుందామండి. ఈ 9టిని దారంతో ఒక దగ్గర కట్టుకుందాం కొంచెం, ఎందుకంటే టైట్గా ఉంటాయండి. కొంచెం మందంగా పెట్టాం కదా దూది, పత్తి మందంగా పెట్టినప్పుడు ఈ విధంగానే వస్తాయండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈ విధంగా దారంతో కట్టేసుకుందామండి. 9 పూలమాల కట్టినట్టుగా, మల్లెపూలు కట్టుకున్నట్టుగా. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలతలసద్ధేమ పద్మాం పరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయద భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంప్రత్రదాత్రీం. సంకమవిలేపనామళికచుంబికస్తూరికాం సుమందహస్తీక్షణాం సహస్రచాపపాశాంకుశాం శేషజనమోహిని అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ్యై నమః. ఆ రోజు బాలా త్రిపుర సుందరి అవతారం కదండి మనకి అమ్మవారికి వేసేది కాబట్టి కన్యకాబమ్మ పరమేశ్వరి కానీ ఈ విధంగా దారంతో కట్టుకుందామండి. గట్టిగా ఉంటాయి కదండి కొంచెం, రెండు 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 మనం వేసాం కాబట్టి గట్టితనానికి ఆగదండి, పత్తి పెడితే సరిపోదండి. అందుకని దారంతో కట్టుకుంటే మనకి చాలా బాగా గట్టిగా ఉంటుందండి ఒత్తి. ఈ విధంగా వెలిగించేసుకొని ఆవునేతిలో తడుపుకొని పిండి దీపంలో పెట్టుకుని అమ్మవారికి మనం ఏదైనా కోరిక సమర్పించుకుంటే, ఇలా వెలిగించి సమర్పించుకుని అమ్మవారికి ఏదైనా కోరిక కోరుకుంటే తప్పక నెరవేరుస్తుందండి ఆ తల్లి. నవరాత్రులు చేసేవాళ్ళు ఈ విధంగా వెలిగించుకోవచ్చు. 9 9 18 ఒత్తులు అవుతాయి అన్నమాట. అడ్డవత్తి ఒక 9, ఈ పువ్వు ఒత్తి ఒక 9 అండి. ఈ విధంగా ముత్యాల ఒత్తి వచ్చి 18 ఒత్తులు.
శ్రీమాత్రే నమః. ఇలా పైన కొంచెం దూది పత్తి పెట్టుకుని ఆ పత్తికి పాలతో తడుపుకొని ఒక అరగంట ముందు పూజ మొదలుపెట్టే ముందు మనం నానబెట్టేసుకున్నామంటే పూజ అంతా అయిపోయినాక ఆ పిండి దీపంలో ఈ ఒత్తుల్ని పెట్టేసుకుని వెలిగించుకోవచ్చండి. చూసారా, ఇది ముత్యాల ఒత్తండి. అమ్మవారికి 18 ముత్యాల ఒత్తితో ఈ విధంగా దీపం పెట్టుకోండి. మనం ఎంత మంచి ఉద్దేశంతో పెట్టితే, ఎంత మంచి ఉద్దేశంతో చేస్తే పూజ అమ్మవారు అంత సంతోషిస్తారండి. ఇది మళ్ళా ఇంకో రోజు అలా 9 రోజులు కూడా నేను వీటిని ఉపయోగిస్తానండి. అదేంటది, ఇది తామర దారం. చూసారా ఫ్రెండ్, నచ్చితే కనుక మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. ఈ విధంగా మనం ముత్యాల ఒత్తిని వెలిగించుకోవచ్చు ఈ విధంగా. ఓకేనండి. జై శ్రీమన్నారాయణ ఫ్రెండ్స్. ఈ తామర గింజలతో ఇవాళ ఈ ముత్యాల తామర అదే ఈ జడపత్తితో ఈ ముత్యాల ఒత్తిని రెడీ చేసి చూపించండి. మన మాధవి గారు అడిగారు, మాధవి గారికి ఆ వారి కోసం మీ అందరి కోసం కూడా ఈ ముత్యాల ఒత్తిని వెలిగించి చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఓకేనా.